ఎండాకాలం సెలవులు అయిపోయే టైంకు ఆర్టీఏ అధికారులు స్కూల్ బస్సుల మీద దాడులు చేసే సీజన్ నడుస్తుంది. కల్తీ మందు దాగి ఎవరన్నా పానాలు పోగొట్టుకున్నాక ఆబ్కారీ శాఖల దాడుల సీజన్ నడుస్తుంది. జ్వరాలు, వాంతులు, జబ్బులు వచ్చినాక వైద్య ఆరోగ్య శాఖల మందులు వంచే సీజన్ నడుస్తుంది. ఇక గట్లనే ఇప్పుడు హోటళ్ళు, రెస్టారెంట్ల తిండి మంచిగుందా లేదా అని చెకింగ్ చేసే ఫుడ్ ఇన్స్పెక్టర్ల సీజన్ నడుస్తుందాయే. ఇక ఇదే మంచి సందనుకున్నట్టున్నారు. ఫుడ్ ఇన్స్పెక్టర్ల లెక్క ఏషం కట్టి గీ రెస్టారెంట్ వాళ్ళ మీద దాడులు చేసిరట కొందరు నకిలీ ఫుడ్ ఇన్స్పెక్టర్లు. చూడుర్రు ఏడను.
ఖమ్మం పట్నంలో ఉన్న కింగ్ దర్బార్ రెస్టారెంట్ ఇది. ఇగో అచ్చం ఒరిజినల్ ఫుడ్ ఇన్స్పెక్టర్ లెక్క చక్కగా రెస్టారెంట్ కిచెన్లకు పోయి లోపల మొత్తం చెకింగ్ చేసుడు పెట్టిరెట్లా. గిన్నెలు, బోకెలు, పొయ్యలు, నూనెలు, నీళ్లు సర్వం చదిరిర్రు. ఫ్రిడ్జ్లున్నాయి అన్నీ చూసిర్రు, మంచిగున్నాయా ఖరాబైనాయా అని మురక చూసిర్రు. ఇక ఇటు కిచెన్లో ఆ కథ నడుస్తుంటే వచ్చిన బ్యాచ్లో ఇంకో ఇద్దరేమో లోపల సెటిల్మెంట్ మాట్లాడు పెట్టిర్రు హోటల్ ఓనర్తోని. 2 లక్షలు ఇస్తే కేసు కట్టకుండా ఇడిచిపెడతాం, లేకుంటే కేసు రాసి రెస్టారెంట్ను సీజ్ చేస్తామని బెదిరించుడు పెట్టిర్రు. ఇక ఎందుకో ఈ రెస్టారెంట్ ఓనర్కు వీళ్ళ మీద అనుమానం కొట్టింది. వీళ్ళకి తెలియకుండా మెల్లగా అసలు ఫుడ్ ఇన్స్పెక్టర్లకు ముచ్చట చేరేసిండట. ఖాతం నిమిషాల మీద అసలు ఫుడ్ ఇన్స్పెక్టర్లు దిగి ఈ దొంగ ఫుడ్ ఇన్స్పెక్టర్లను దొరకబట్టి అసలు పోలీసులకు అప్పచెప్పిరట. ఖమ్మం జిల్లా కొత్తగూడెంలో ఉండే పోరగాలట దొంగ ఫుడ్ ఇన్స్పెక్టర్ వేషం కట్టిన వాళ్ళంతా. వారేవ్వా, ఫుడ్ ఇన్స్పెక్టర్లు అంటే యూనిఫారాలు ఉండయి, ఐడి కార్డులు ఎట్లుంటాయో చాలా మందికి ఐడియా ఉండదు. కాబట్టి ఇదే కరెక్ట్ అని మంచి ఉపయోగం కట్టిరు పో. కానీ జర ఓవర్ యాక్షన్ చేసి అడ్డంగా బుక్ అయ్యారు పోరగాళ్ళు. మరి ఫుడ్ ఇన్స్పెక్టర్లు అంటే గ్యారంటీగా లంచాలు తింటారని ఎంత కాన్ఫిడెన్సో చూడు ఈ బద్మాషోళ్ళకు.